చెప్పండి సార్, మీ గ్రామంలో రైతులకి ఖాతాలో పడినాయా డబ్బులు?
పడ్డాయండి.
ఏంటి ఈసారి ఓవరాల్గా చూసుకుంటే ప్రభుత్వ పథకాలు లేదంటే రైతులకి మద్దతు ఎలా ఉందని ప్రభుత్వం వైపు నుంచి?
బాగానే ఉందండి. మద్దతు ధర కానీ అన్నీ బాగానే జరుగుతున్నాయండి. సవ్యంగానే ఉంది. పరిపాలన సూపర్ హిట్టేనండి.
పథకాలన్నీ అందుతున్నాయి. మీరు పెన్షన్
పథకాలన్నీ అందుతున్నాయండి.
ఏమేమి తీసుకున్నారు మీరు?
నేను ఒక రైతు పిఎం కిసాను ఇదండి, అన్నదాత సుఖీభవ నాకు వచ్చేది అవి రెండేనండి.
ఇంట్లో ఎలా ఉన్నాయండి? తల్లికి వందనం ఇవన్నీ, పెన్షన్
తల్లికి వందనం పడ్డాయండి, పెన్షన్లు పడుతున్నాయి అన్నీ.
కూడా వస్తుంది.
నాకు పెన్షన్ రావట్లేదండి. నాకు ఎకరం 20 సెంటు నా సొంత భూమి ఉందండి.
Okay sir.
అదే రైతు పిఎం కిసాను రైతు భరోసా అవి పడుతున్నాయండి. నా బాగానే ఉందండి పరిపాలన. ఇది గ్యాస్ సిలిండర్లు 3 ఇస్తున్నారు, ఫ్రీ బస్సు, ఇవన్నీ బాగానే ఉన్నాయండి. ఆయన మీద ఈయన బెటరు,
రైతులకి అధికారుల నుంచి ఎలా ఉందండి?
బాగానే ఉందండి. అన్నీ ఫోర్స్గా ఉంటాయండి, అన్నీ చెప్తారండి వాళ్ళు. అన్నీ నెలకు 2వ తారీఖు 3వ తారీఖు మీటింగ్ వేస్తారండి. పొలం బడి అని పిలుస్తుందని చెప్పేసి వాటిలో కూర్చోబెట్టి మాకు కొన్ని కొన్ని సిద్ధాంతాలు నేర్పుతారు. ఈ మధ్యలో యూరియా కూడా టైట్ అయిందండి. టైట్ అయినందుకు మాకు కొంతవరకు మేలునే చేశారండి. ఎప్పుడో 10 బస్తాలు ఇచ్చే దగ్గర 3 బస్తాలు 4 బస్తాలు ఇచ్చి సరి చేసుకోమన్నారండి. అది
అంటే యూరియా తక్కువ వేస్తే కొంచెం క్వాలిటీ ఎక్కువ వస్తుంది ఫుడ్లో అని చెప్పి చెప్తున్నారు.
నేను కాంప్లెక్స్ ఎక్కువ వాడతానండి, ఎక్కువ వాడతాను. నేను ఒక 20 ఎకరాలు వ్యవసాయం చేస్తానండి. దాదాపు ఒక 15 ఎకరాల దాకా పడిపోయిందండి. మోతా తుఫాన్ ఒక్క రేతి రేతి ముంచేసిందండి. నేను సీఎం గారితో మాట్లాడినప్పుడు నాకు నిరుడు 42 బస్తాల కాడి పండించా. ఈ ఏడు కూడా అదే స్టడీలో ఇంకా పెరుగుతాయి అనుకున్న ఉద్దేశంతో 2 రోజులు ముందుగా వెళ్ళి పొలం అంతా చూసుకొని వచ్చాను. ఆ తర్వాత తెల్లారిపాటికి నీ చేను పడిపోయిందిరానని ఫోన్ చేశారండి. మొత్తం చేలని చుట్టూతా తిరిగి ఏం సుఖం, ఏం చేద్దామండి, అది విపత్తు, ప్రకృతి వైపరీత్యం, ఆయన చేసేది ఏమి లేదు, మేము చేసేది ఏమి లేదు. పొలాల వాళ్ళకి చెప్పాను, ఇట్ట పొలం పడిపోయిందండి, మీరు వచ్చి చూసుకుంటారండి అని. మేము చూసేది ఏముందిరా, ఇది ప్రకృతి వైపరీత్యము అన్నారు. ఒకసారి వచ్చి చూసుకున్నారు.
నష్టపరిహారం ఇచ్చారా మీకు?
మాకు నష్టపరిహారం ఇంకా రాశారండి, రాలేదండి.
వస్తుంది. అధికారులు అయితే చూసుకున్నారు వచ్చి.
అధికారులు రాశారండి.
ఇంకెవరికన్నా వచ్చినాయి నష్టపరిహారం?
నష్టపరిహారం ఈ ఊళ్ళో ఎవరికి రాలేదండి.
అంటే వచ్చేది ఉంది,
వచ్చేది ఉంది. మొన్న ఎమ్మెల్యే గారు 3 మండలాలకి ఒక్కొక్క మండలానికి ఇంత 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 ఇంతనని చదివారు. అది నాకు గుర్తులేదండి.
హామీ ఇచ్చారు.
హామీ ఇచ్చారు.
హామీ ఇచ్చారు సార్.
ఇంకేంటి సార్, ఈ పిల్లలకి చదువులు ఎలా ఉన్నాయి? నారా లోకేష్ గారిది విద్యాశాఖలో కొత్తగా
బాగుందండి ఆయనది.
పేరెంట్స్ టీచర్ మీటింగ్ వెళ్ళారా మీరు ఎప్పుడైనా? మీ ఇంట్లో వాళ్ళు కానీ?
నాకు పిల్లలు ముగ్గురు పిల్లలు ఆడపిల్లలండి. ఒక పాప ఏమో అమెరికాలో ఉంటుంది, ఒక పాప ఏమో డాక్టర్, గవర్నమెంట్ డాక్టర్ గుడివాడలో చేస్తుందండి. ఓ బాబు ఏమో చిన్న షాప్ ఒకటి పెట్టుకున్నాడు. పెద్ద పాప ఏమో హౌస్ వైఫ్ అండి. ఆ పిల్లలకి మట్టుకి వాళ్ళ హస్బెండ్ ఏమో ఇది ఏదండి సాఫ్ట్వేర్ ఇంజనీరు. అయితే ఆయనకి పడవండి. కడమ వాళ్ళకి అందరికీ ఇప్పుడు నాదే కాకుండా అర్హులందరికీ పడ్డాయండి.
అదే అర్హులైన వాళ్ళందరికీ వస్తున్నాయి.
చాలా వరకు ముగ్గురు పిల్లలు ఉన్నా పడ్డాయి, నలుగురు పిల్లలు ఉన్నా పడ్డాయండి.
అంటే ఇవి అసలు ఇవేమి సరిగ్గా చూడట్లేదు, మాదే సంక్షేమ ప్రభుత్వం అది ఇది అని చెప్పి ఆయన జగన్ గారు అంటున్నారు.
ఏమీ లేదండి. ఆయన గవర్నమెంట్లో నిజంగా చెప్తున్నానండి, మేము తిరిగే వాళ్ళమే కాదండి. అసలు ఈ ప్రోగ్రాం అనేది నేను చూడలేదండి
అంటే ఆశ లేదు.
అసలు. నిరుడు మా రైతు భరోసాకు వచ్చారు సీఎం గారు, ఎంత డిగ్నిటీతోనో మమ్మల్ని పలకరించారు, దగ్గర కేకేసి కూర్చోబెట్టుకొని మాట్లాడారు.
అంటే పోయినసారి వీళ్ళంతా హెలికాప్టర్లోనే పై పైన తిరుగుతున్నారు చంద్రబాబు గారు, వీళ్ళు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు.
కాదండి, నేల మీద కూడా తిరుగుతున్నారు కదండి.
మేము మేమైతే అందరినీ బాగా చూసుకున్నాం అని చెప్పి వైసీపీ
ఏమండి, మోతా తుఫాను వచ్చిందండి మొన్న మోతా తుఫాను ఒక్క ప్రాణాన్ని బలైందండి చెప్పండి ఎక్కడన్నా. ఆయన ఉంటే దీనిలోనూ కూర్చొని లోటస్ పాండ్లోనో ఎక్కడో కూర్చునేవాడు, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని హాయిగా పబ్జి ఆడుకుంటూ ఉండేవాడండి.
తాడేపల్లి. అంటే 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 పబ్జీ ఆడుకోని చెప్పి అందరూ అంటూ ఉంటారు పబ్జీ ఆడుకుని, ఆయన ఏం ఫోన్ లేదంటారు.
చెప్పకూడదులేండి, నేను అంత అట్టోడిని కాదు. ఎందుకు లేదండి, ఫోన్ లేకుండా ఉంటుందా సీఎం గారికి? అన్నీ ఇదేనండి. మొన్న వచ్చాడండి గంగూరు, అల్లకల్లోలం చేశాడు. ఏమో ఆ అరుపులు, ఒక్కొక్కడికి 400 500 రూపాయలు ఇచ్చారు అని అంటున్నారు. కానీ మన వైపు మనకు కనపడదు, మనం చెప్పలేము వాస్తవంగా. అదేండి
అంటే అక్కడ ఇదే తరహాలో అక్కడ హైదరాబాద్లో కూడా ఆయన కోర్టుకు వచ్చేటప్పుడు జరిగిందని చెప్పారు.
జరిగిందంటే ఇక్కడ నుంచి జనాన్ని తీసుకెళ్తే, ఇప్పుడు జనాన్ని తీసుకెళ్ళి ఇవాళ ఫ్రీగా వచ్చారండి. ఇప్పుడు బోడే ప్రసాద్ గారు వచ్చారు, మా ఎమ్మెల్యే గారు. ఆమె గారు ఫోన్ చేశారు, మా ఈమె రైతు భరోసా ఈమె, వచ్చాము అందరం. డబ్బులు ఇచ్చి తీసుకుని వెళ్తాం ఎంత సుఖమో, డబ్బులు లేకుండా చూడటానికి నేను ఎక్కడైనా కానీ చంద్రబాబు నాయుడు మీటింగ్ ఉంటే తప్పకుండా నేను వెళ్తానండి. నాకు హార్ట్ ఆపరేషన్ చేసినా కానీ వెళ్తా, మా ఇంట్లో వాళ్ళు వద్దంటారు, అయినా కానీ నేను వెళ్తా. చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు అంత అభిమానం.
ఎన్నేళ్ళ నుంచి మీరు ఇలాగా ఆయన అభిమానిగా ఉన్నారు?
ఎన్టీ రామారావు గారి కాడ నుంచి అండి, 81 కాడ నుంచి ఉన్నానండి. నా దేశం సినిమా నేను ఆకువీడులో చూశానండి. అప్పటి నుంచి నాకు ఎన్టీ రామారావు గారు అంటే అభిమానం. మాది అక్కడి నుంచి ఇక్కడి వరకు అండి. మా నాన్నగారు 15 సంవత్సరాలు చేశాడు. మా అన్నయ్య గారు ఒక 15 సంవత్సరాలు ఈ ఊరికి సర్పంచ్. మా వదిన గారు ఒక 5 ఏళ్ళు, మా అన్నయ్య గారు అబ్బాయి ఒక 5 ఏళ్ళు చేశారు. మేము 40 ఏళ్ళు తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత మారిందండి. ఇప్పుడు 2 ఏళ్ళు మట్టి వాళ్ళే చేస్తున్నారండి. ఇప్పుడు ఈసారి మేమే వస్తామండి, తప్పకుండా గెలుస్తాం.
అంతకుముందు ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన నిధులు అవన్నీ మళ్లించారు గత ప్రభుత్వంలో, వైసీపీ హయాంలో మళ్లించారని చెప్పి తెలిసింది. ప్రస్తుతం ఎలా ఉంది?
మళ్ళీ ఇచ్చారండి. ఇప్పుడు అవి ఏం జరగట్లేదండి, కరెక్ట్గా ఉంటుందండి.
పనులన్నీ జరుగుతున్నాయి, రోడ్లు.
పనులన్నీ జరుగుతున్నాయి. రోడ్లు ఏం రోడ్లు అండి అసలు ఎట్టా ఉండేదండి రోడ్డు వెళ్ళాలంటే గోతులు, అబ్బబ్బబ్బా బండి మీద నడిపేవాళ్ళం కాదండి అసలు. మరి కొన్ని చోట్ల కూడా ఇప్పుడు కూడా ఉన్నాయనుకోండి, చేసుకుంటా వస్తున్నారు, ఒకే తడవ అవ్వవు కదా అది.
అయితే అయితే ప్రస్తుతం ఇప్పుడు సంస్థలు తీసుకొస్తున్నారు, గూగుల్ అవి అవన్నీ, నారా లోకేష్ గారు. ఇవన్నీ తెలుస్తున్నాయా మీకు ఈ గ్రామ స్థాయిలో?
ఎందుకు తెలియవండి, డేటా సెంటర్ అవన్నీ వస్తున్నాయి కాబట్టి ఉద్యోగాలు పెరుగుతాయి, పిల్లల భవిష్యత్తు పెరుగుద్ది. ఇప్పుడు మా ఊళ్ళోనండి మొదట్లో నుంచి మా ఇల్లు ఇక్కడేనండి, ఇదే మా ఇల్లు, ఇక్కడ దాకా మాదేనండి అక్కడ నుంచి. అయితే మా పిల్లలు ముగ్గురు నిర్మలా కాన్వెంట్లో చదివించానండి. ముగ్గురికి నిర్మలా, అందరూ పిల్లలందరికీ ఎంబీబీఎస్ చదువుతానే ఉంది. ఎంబీబీఎస్ సీట్ వచ్చేసిందండి గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు టైంలోనే వచ్చిందండి ఆమెకి. ఎంబీబీఎస్ డాక్టర్గా చేసింది. పీజీ కూడా అయిపోయిందండి ఆమెది. గుడివాడలో చేస్తుంది ఇప్పుడు. చక్కగా చదువుకుంటున్నారండి ఈ ఊళ్ళో పిల్లలు. అసలు ఇదివరకు చదువు అంటే అబ్బేది కదండి. ఇవాళ బస్సుల మీద ప్రయాణం చేసి శుభ్రంగా డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు. పిల్లల భవిష్యత్తు బాగుందండి.
అంటే ఈ ఫ్రీ బస్సు కొంతమందికి ఇది బాగాలేదు, వాడుకుంటున్న వాళ్ళు కూడా కొంచెం అసౌకర్యంగా ఉంది వాడే వాళ్ళకి అంటున్నారు.
అసౌకర్యంగానంటేనండి 10 మంది ఎక్కారనుకోండి, సీట్లు దొరకవు, ఈ టెన్షను. నాకు సీటు దొరకలేదేనంటే నాకు సీటు దొరకలేదు, ముందు వచ్చిన వాడికి సీటు దొరుకుద్ది కానీ వెనకమాల వచ్చిన వాడికి సీటు దొరకదు కదా. ఇప్పుడు బెజవాడ వెళ్తున్నామండి, గంగూరు రోడ్డు సెంటర్లో ఆఫ్ చేస్తారు, ఇక్కడ నుంచి నిండి వెళ్ళిపోయింది. అక్కడ ఆగి నడవట అవి కూర్చోలేరు కదండి సీటు మీద, అది టెన్షను. ఏదండి ఫ్రీ బస్సు మూలాన ఎంతమంది బాగుపడుతున్నారు. డిమార్ట్కి వెళ్ళి సరుకులు తెచ్చుకుంటున్నారండి, విజయవాడ వెళ్ళి సరుకులు తెచ్చుకుంటున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు ఆధార్ కార్డు చూపించేసి. ఆ రోజుల్లో వెళ్ళాలంటే 50 రూపాయలు 60 రూపాయలు ఖర్చు అయ్యేది.